జ్యోత్స్న అన్న మాటలకు కార్తీక్కి కోపం వచ్చి జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి నా భార్య రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటే అందులో నీకేం నష్టం కలిగింది చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఓహో అవును, నేను నిన్ను పెళ్లి చేసుకోకుండా దీపను పెళ్లి చేసుకున్నాను అన్న కుళ్ళు నీలో ఉంది కదా, అయినా నేను దీపను పెళ్లి చేసుకోకపోయినా సరే నేను నిన్ను మాత్రం పెళ్లి చేసుకునేవాడినే కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవును, మన ఫ్యామిలీల కోసం నేను అప్పుడు ఓకే చెప్పేశానేమో కానీ నాకు ఇష్టం లేకుండా నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నావు? నేను నిన్ను ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేసుకుని ఉండేవాడినే కాదు, దీప మెడలో తాళి కట్టకపోయినా సరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అయినా దీప రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటే అందులో తప్పేముంది? నీకు 2 సార్లు పెళ్ళిళ్ళు కుదిరి ఆగిపోయాయి కదా, ఇప్పుడు మూడోది కూడా చూడబోతున్నారు. అలాంటప్పుడు అది నువ్వు మూడో భార్యవే అవుతావు కదా ఎవరికైనా సరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్తీక్ మాటల్ని అలా వింటూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం పారిజాతం కూడా చేసుకుంది కదా తాతయ్యను రెండో పెళ్లి, అది ఎందుకు చేసుకుంది? వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం. అలా అని గ్రానీని మనం ఏమైనా అంటున్నామా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్ బట్టి ఒకరికొకరు మారిపోయి ఎవరెవరినో పెళ్లి చేసుకున్నారు, అందులో తప్పేముంది? వాళ్ళకి ఇష్టపడే కదా పెళ్లి చేసుకుంటారు, లేదంటే ఎందుకు చేసుకుంటారు? నీకెందుకు మధ్యలో ఈ బాధ అని చెప్పేసి అయితే జ్యోత్స్నకి చాలా గట్టిగా కౌంటర్ వేస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం సరే ఇంత రచ్చ చేయడం ఎందుకులే అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కొన్ని గులాబ్ జాములు తీసుకొని ఇక ఇక్కడికి ఆపేద్దామని చెప్పేసి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అయితే గులాబ్ జాములు పంచుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచి తినండి తినండి అని చెప్పేసి అయితే ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. పెద్ద మేడం గారు మీరు కూడా తినండి అని చెప్పేసి అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా కోపగించుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం కార్తీక్ వైపు చూస్తూ నువ్వు ఒక ఆడదాన్ని మనసు ఇంతగా అర్థం చేసుకుంటావని నేను అనుకోలేదురా, ఇంత మంచివాడివి ఏంట్రా నువ్వు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కార్తీక్ని పొగుడుతూ ఉంటుంది. నా విషయంలో నువ్వు ఇంతగా అర్థం చేసుకున్నావని నాకు ఈ రోజే తెలిసిందిరా అని చెప్పేసి అయితే అంటూ కార్తీక్ని పొగుడుతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ పారిజాతం దగ్గరికి వచ్చి నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే గులాబ్ జామ్ కన్నా నీ మాటలే తీయగా ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నాకు కొంచెం గులాబ్ జామ్ పెడతారా అని చెప్పేసి అయితే పారిజాతం అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే ఎందుకు పెట్టనో పెడతాను అని చెప్పేసి అయితే పారిజాతంకి చాలా ప్రేమగా తినిపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ సెల్ఫీలు అయితే తీసుకుంటూ ఉంటారు.